ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 11:30 గంటల వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు దర్శనానికి అనుమతి ఉంటుంది. ప్రతిరోజు బాలరామునికి 3 సార్లు హారతులిస్తారు. ఉదయం 6:30 గంటలకు శృంగార హారతి, మధ్యాహ్నం 12 గంటలకు భోగ్ హారతి, రాత్రి 7:30 గంటలకు సంధ్యాహారతి కూడా ఉంటుంది. దర్శనానికి పాసుతో పాటు ఐడి తప్పనిసరి. హారతి సమయాల్లో సాధారణ భక్తులకు ఆలయంలోకి అనుమతి ఉండదని గమనించాలి. భక్తులు ఎవరైనా హారతి దర్శనం కోసం ప్రత్యేకంగా పాస్ తీసుకోవాలి. ఆన్లైన్లో దర్శనం పాసులను తీర్థయాత్ర వెబ్సైట్ నుంచి పొందవచ్చు. అంతేకాదు, జన్మభూమిలో క్యాంపు కార్యాలయం నుంచి కూడా ఆఫ్లైన్లో పాసులను తీసుకోవచ్చు. రామ మందిరానికి వచ్చే భక్తులు పాస్తో పాటు చెల్లుబాటు అయ్యే గుర్తింపు ఐడిని తప్పనిసరిగా చూపించాలి. రామ జన్మభూమికి ఎలా చేరుకోవాలంటే అయోధ్య రామ మందిరాన్ని సందర్శించుకునే యాత్రికులు, భక్తులు రోడ్డు మార్గంలో చేరుకోవచ్చు. దేశ రాజధాని ఢిల్లీ నుంచి అయోధ్య వరకు దాదాపు 690 కిలోమీటర్ల ప్రయాణం చేయాల్సి ఉంటుంది. సుదీర్ఘమైనప్పటికీ రోడ్డు మార్గంలో కూడా ప్రయాణించవచ్చు. ఢిల్లీ నుంచి రోడ్డు మార్గంలో రామజన్మభూమికి ఎలా చేరుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కారులో వెళ్లేందుకు ఇదే బెస్ట్ వే. ఢిల్లీ నుంచి అయోధ్య రామ మందిరానికి సొంత కారులో వెళ్లేందుకు ఇదే best way. Yamuna express way మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. ఆపై మీ గమ్యాన్ని చేరుకోవడానికి Agra Lucknow express way, national highway 19, national highway 30 వంటి హైవేల మీదుగా వెళ్లాల్సి ఉంటుంది. మీ ట్రిప్ సమయంలో మీరు తీసుకునే రిఫ్రెష్మెంట్ బ్రేక్లను మినహాయించి ప్రయాణానికి దాదాపు 10 గంటల సమయం పడుతుంది. One way journey toll fee 1350 వరకు చెల్లించాలి. మీరు జాతీయ రాజధాని ప్రాంతం నుంచి బయలుదేరినప్పుడు జవర్ వద్ద టోల్ ప్లాజాలను యమునా ఎక్స్ప్రెస్ వే మీదుగా దాటాల్సి ఉంటుంది. మొత్తం ప్రయాణంలో అనేక టోల్ ప్లాజాలను దాటవచ్చు. వన్ వే జర్నీకి సుమారు 1350 రూపాయల వరకు చెల్లించాల్సి ఉంటుంది. టోల్ ప్లాజాలను దాటడానికి ఎక్కువ సమయం పడుతుంది. ఆలస్యాన్ని నివారించడానికి ఖచ్చితమైన మార్గం లేదా ఫాస్టాగ్ వినియోగించుకోవడం మంచిది. ప్రయాణం మధ్యలో మధుర, బృందావన్ లేదా లక్నో మార్గాల్లో కూడా వెళ్ళవచ్చు. ఢిల్లీ నుంచి అయోధ్య వరకు బస్సు ప్రయాణం. మీరు దూర ప్రయాణాల సమయంలో డ్రైవింగ్ చేయడానికి పెద్దగా ఇష్టపడకపోతే మీరు రాష్ట్ర బస్సు సర్వీసులతో పాటు ప్రైవేట్ బస్సు సర్వీసులను కూడా ఎంచుకోవచ్చు. సెమీ స్లీపర్, స్లీపర్ వంటి అనేక ఆప్షన్స్ అందుబాటులో ఉన్నాయి. మీరు అనేక ఆన్లైన్ బుకింగ్ ప్లాట్ఫారంలలో కూడా ఈ బస్సులను బుక్ చేసుకోవచ్చు.